గుడ్ మార్నింగ్ ఆల్ లీడర్స్ చూడండి హైదరాబాద్లో ఉండే నేను వచ్చి నా క్రిషాంబమ్మ థైలాండ్ వెళ్ళేసి ఇప్పుడు దుబాయ్లో పూజ సముద్రంలో అక్కడ ఎయిర్పోర్ట్ ఇది నిన్న నైట్ బయలుదేరి మంచి చీట్ అక్కడ ఉందా మెయిన్ లీడర్లకు ఒకటే చెప్తున్నా వాళ్ళు వస్తలేరు వీళ్ళు వస్తలేరు నా వల్ల కాదు అది కాదు అని మూడు నెలలు ఆగి మూడు పడుకొని ఇది రాదు అనే విషయం కాకుండా జస్ట్ ప్రొడక్ట్స్ వాడుకుంటూ వేస్తే ఇందులో ఒక వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ మాతో పాటు జర్నీ చేస్తే మా అందరూ ఈరోజు పాండు సార్ది సీన్ సార్ది మల్లి సార్ది అర్జున్ సార్ది వీళ్ళందరూ కూడా జీవితాలు మా ఇంటర్నేషనల్ ట్రిప్లో ఎంజాయ్ చేస్తారు జస్ట్ మాతో పాటు జర్నీ ఒక త్రీ ఇయర్స్ మాతో పాటు చేయండి మెయిన్ లీడర్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూ కంటిన్యూగా వెస్టేజ్ ప్లాట్ఫామ్ పట్టుకుంటే మాత్రం మాతో మీ జీవితాలు మారిపోతుంది ఇంకొక అవకాశం తీసేసేయండి త్రూ వెస్టేజ్ మా వల్ల సక్సెస్ మేమేం ఏం చేస్తే అదే చేయండి ప్రతి ఒక్క లీడర్ కూడా ఇది చెప్తున్నా చేసుకుంటూ కూడా నిలబడండి